క్రిస్మస్ పాపకు హోసన్నయనచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనచు క్రీస్తుకు పాటలు పాడుదమా. కిన్నెర వీణలు రగంబుతో గుడి గంటలు గజ్జలు శబ్దంబుతో, కిన్నెర వీణలు రగంబుతో గుడి గంటలు గజ్జలు శబ్దంబుతో, మరి వెళ్ళుదమా జొలపాడుదమా, మరి వెళ్ళుదమా జొలపాడుదమా, ఆ యేసుని కూడి ఆడుదమా. క్రిస్మస్ పాపకు హొసన్నయనచు క్రీస్తుకు పాటలు పాడుదమా. పరమును వీడిన బాలుడు పశుపాకలు పుట్టెను ఈ దాత్రిలో. పరమును వీడిన బాలుడు పశుపాకలు పుట్టెను ఈ దాత్రిలో. మహానందముతో ఉప్పొంగుచు మరి గంతులు వేయుచు పాడుదమా. క్రిస్మస్ పాపకు హొసన్నయనచు క్రీస్తుకు పాటలు పాడుదమా. గొల్లలు జ్ఞానులు ఎతెంచిరి మృకి బంగారు బోలములర్పించిరి. గొల్లలు జ్ఞానులు ఎతెంచిరి మృకి బంగారు బోలములర్పించిరి. సమర్పించుదమా మన హృదయములను ఆ దేవుని చూచి వచ్చదమా. క్రిస్మస్ పాపకు హొసన్నయనచు క్రీస్తుకు పాటలు పాడుదమా.